మంచు ఫ్యామిలీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న చిత్రం kannappa. మహాశివుడు పరమభక్తుడైన kannappa జీవిత కథ ఆధారంగా వస్తున్న ఈ సినిమాను బాలీవుడ్ దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమాలో సౌత్ అండ్ నార్త్ ఇండస్ట్రీల నుండి చాలా మంది స్టార్స్ నటించారు. ప్రభాస్, కాజల్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, మధుబాల, శివరాజ్ కుమార్ ఇలా చాలా మంది స్టార్స్ ఈ సినిమాలో భాగమయ్యారు. దాంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. తాజాగా kannappa teaser విడుదల చేశారు మేకర్స్. అయితే రెగ్యులర్ గా యూట్యూబ్ లో కాకుండా కేవలం కొన్ని థియేటర్స్ లో మాత్రమే ఈ టీజర్ విడుదలైంది. అందరూ చూడటానికి వీలు లేకుండా పోయింది. దాంతో టీజర్ లో కొన్ని షార్ట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే సినిమాలో శివుడిగా ఎవరు కనిపించనున్నారనే విషయంపై క్లారిటీ వచ్చేసింది. టీజర్ లో కనిపించిన లుక్స్ ప్రకారం బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ ఈ సినిమాలో శివుడిగా నటించుతున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది. ఇక టీజర్ లో ప్రభాస్ కళ్ళు మాత్రమే కనిపించేలా చేసి ఆయన చేస్తున్న పాత్రపై సస్పెన్స్ ను కొనసాగించారు. టీజర్ విషయానికి వస్తే విజువల్స్ మాత్రం చాలా గ్రాండ్ గా ఉన్నాయి. kannappaను వీరుడిగా చూపిస్తూ వచ్చే సీన్స్ అదిరిపోయేలా ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో భారీ విజయాన్ని సాధించేలా కనిపిస్తుంది. మరి kannappa ఫుల్ టీజర్ యూట్యూబ్ లో ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది చూడాలి.